జననము లేక కర్మముల జాడలబోక సమస్త చిత్తవర్తనుడగు చక్రికిన్ కవులు దార పదంబులు జన్మ కర్మము వినుతులు సేయుచుండుదురు. వేద రహస్యములందు ఎందు చూచిన మరి లేవు జీవునికి చెప్పిన కైవడి జన్మ కర్మము. భగవంతునికి జన్మ లేదు, ఏ కర్మములు ఆయనకు అంటవు. సమస్త జీవుల భావాలలో ఆయన నివసిస్తూ ఉంటాడు. అటువంటి పరాత్పరునికి కవులు జన్మ కర్మలను కల్పించి ఉదాత్తములైనటువంటి పదజాలంతో వర్ణిస్తూ ఉంటారు, స్తోత్రాలు చేస్తూ ఉంటారు. వాస్తవానికి వేదాలన్నీ వెదకి చూచినా జీవునికి కలవని చెప్పినటువంటి జన్మకర్మాలు భగవంతునికి లేవు అని భాగవతం ప్రథమ స్కంధంలో చెప్పబడింది. ఈ విషయాన్ని మనం గుర్తెరిగి జీవుని ధర్మాలను భగవంతునికి ఆపాదించకుండా జీవుడు పరిచ్ఛిన్నత్వం కలిగినటువంటి వాడు, జన్మ జరా మృత్యు మరణములు కలిగినటువంటి వాడుగా తెలుసుకొని భగవంతుడు తద్భిన్నమైనటువంటి వాడు, అవ్యయుడు, అనంతుడు, అచ్యుతుడు, అనాది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని భగవంతుణ్ణి ఆరాధించాలి. ఇదే భాగవతం మనకు చెబుతూ ఉన్నటువంటి సందేశం. అంతేగాని జీవుని యొక్క లక్షణాలను భగవంతుని మీద ఆపాదించకూడదు.